ఎట్లా ఉండాలంటే నల్ల నల్లని వాడు, నమ్ముల గల్లవాడు కావాలి, కట్టలు దుంపాలు గల్లవాడు కావాలి, కారకుడు కావాలి, దాని రోమాలు చూస్తూ ఉంటే రోకలు బండలు ఉండాలి. వాడు పుట్టినాడు మాత్రం అనేదేవి ఎడమ చేతుకు ఎడమ మీద అటువంటి ఏనాడు కనుక కుడి చేతి లోపల బండ కొంచెం ఉండాలి. ఓ మనమడా పరశురామ, హరియాణ దేవతలు సురాన 33 కోట్ల దేవాల దేవతలు పట్టిన బొంగురం అప్పుడు నీతోని కాదు. అల్ల మనమడా పరశురామ, నీతోని కాదురా పరశురామ, వెళ్ళిపోమని వరకల్లా. గానాడు పరశురాముడు అయ్యో భగవంతు, ఇప్పుడు ఇదే మా తల్లి దగ్గరికి పోయి బంగారు బొంగరం జాడలు అడుక్కుంటా అని ఇలా తవ్వలు పట్టుకొని బయలుదేరిండు పరశురాముడు. అరే రామనే ఓ రామ ఓ రామ రామ, అయ్యో రామనే ఓ రామ ఓ రామ రామ, రాముడు బయలు ఎల్లేనే ఓ రామ రామ, అయ్యో వీరుడు బయలు ఎల్లేరే ఓ రామ రామ, తల్లి ఉన్న పేరుగా రామ రామ. ఓ తల్లి ఎల్లవ్వా, నా తల్లి ఎల్లవ్వా, 33 కోట్ల దేవాల దేవతలు పట్టిన బంగారు బొంగరం అంటే అమ్మా. లోకాల శంకరుని దగ్గర లేదాట, సూర్యుడు 33 కోట్ల దేవాల దేవతల దగ్గర లేదాట. ఆ బంగారు బొంగరాన్ని అప్పుడు నా తరము కాదన్నాడు లోకాల శంకరుడు. నాకు బంగారు బొంగరము జాడాలు చెప్పవా అమ్మా ఎల్లవ్వా, బంగారు బొంగరం జాడలు చెప్పే.
బంగారు బొంగరం జాడపోతే వారు చెప్పలేడా?
పోతే మా తాత లోకాల శంకరుడు బంగారు బొంగరాన్ని అప్పుడు నాతో తరం కాదాట.
అంటే నీ తరం కాదు, నీకంటే తండ్రివాడు ఉన్నాడు అంటున్నావా? కొడకా రామయ్యా, ఓ కొడకా రామయ్య, బంగారు బొంగరం అంటే కొడకా రామయ్య అప్పుడు నీ తరం కాదన్నాడు మా తండ్రి లోకాల శంకరుడు. బంగారు బంగారాన్ని ఆపాలంటే నల్ల నల్లని వాడు కావాలి, మిడుగుడ్డ వాడు కావాలి, మిట్టలు కావాలి, రోమాలు రోకలు పడినటువంటి ఉండాలి. మరి వాడు ఉడత ఉడతనే ఎడమ భుజం మీద సర్వదాగా పుట్టాలి, కొడుకు భుజం మీద గండ్ర గొడ్డలు పుట్టాలన్నాడు ఆ కొడుక రామయ్య. ఓ కొడక రామయ్య, బంగారు బంగారం కట్టుకుంటే చేతులు ఆగుతుంది కానీ నీ చేతుల లోపల ఆగరని చెప్పిండంటున్నావు. ఎంత ఎత్తాడు ఉన్నావు కొడక రామయ్య, ఎంత కూర్చొని ఉన్నావు కొడక రామయ్య, నల్ల నల్లని వాడు నామాల గల్లవాడి వంట కొడక రామయ్య నువ్వే ఉన్నావురా. మిట్టల వాడు మిడుగుడ్ల వాడు రామయ్య నువ్వే ఉన్నావు కొడక రామయ్య. నువ్వు పుట్టంగరా కొడక రామయ్య రోపుదం మీద సర్వదాగా వచ్చింది, కొడుకుదం మీద బంగారు గంధ కొట్టలు వచ్చింది రామయ్య. చేతులేమో చిన్నంగా పెడతాడు లెక్క రామయ్య. నా కొడక రామయ్య, బంగారు బంగారం అప్పుడు నీతో అయితే కొడక రామయ్య.
దాన్ని జాడ చెప్పు పోతా నేను.
కొడక రాముడ బంగారు బంగారం జాడ నాకు తెలియదు కానీ కొడక రామయ్య తెచ్చుడు నీతరం కాదు ఊకోరు నా కొడక రామయ్య. బంగారు బొంగరం జాడను కొడక రామయ్య ఇక్కడనే ఉండు, అవసరం రామన్న దగ్గరికి పోతా బంగారు బొంగరం తీసుకొస్తా.
బంగారు బొంగరంతో ఆడుకోరా నా కొడుకు రామయ్యా.
అమ్మ రేణుక ఎల్లమ్మ అవసర రామన్న దగ్గరకు పోయి బంగారు బొంగరం చేపించుకొని వస్తానంటాను. నా తల్లి రేణుక ఎల్లమ్మ దేవి అవసర రామన్న దగ్గరికి పోయి నువ్వు మాత్రమే బంగారు బొంగరం తీసుకొని వస్తే వాడు మనమంతా బంగారాన్ని తీసి కొలువులేసి కాల్చి ఆ యొక్క కొలిమి పట్టుకొని గొట్టం పట్టుకొని ఊదినప్పుడు తుంపిలు పోయి బొంగరం మీద పడితే ఎంగిలైన బొంగరము నేను పట్టబోను. మంచి మాట కొద్ది నా తల్లి రేణుక ఎల్లమ్మ బంగారు బొంగరం జాడ చెప్పుతేనేమో చెప్పు, ఏ విధంగా నన్ను వేసి నేను బంగారు బొంగరం తెచ్చుకున్నోని కావాలి, బంగారు బొంగరంతో ఆటలు ఆడుకున్నోని కావాలి. నాకు బంగారు బొంగరం జాడలు చెప్పవే నా తల్లి ఎల్లవ్వ, తప్పకుండా కావాలి.
కొడక రామయ్య, ఎన్ని చెప్పినా కానీ కొడక బంగారు బొంగరం జాడలు కావాలంటే తప్పకుండా కావాలంటున్న కొడక రామయ్య. బంగారు బొంగరం జాడ ఎక్కుతున్న కొడక రామయ్య శివనందు పెట్టమని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. కొడక రామయ్య, ఇక్కడికి దగ్గర సట్టేడు సముద్రాలు దాటాలి కొడక రామయ్య. సట్టేడు సముద్రాలు అవతల ఉన్నది కొడక రామయ్య. కారణల్ల పుట్ట, కారణల్ల పుట్ట లోపల 12 సురుసుల పతాప నాగన్న ఉన్నాడు కొడక రామయ్య. రూపకు వెయ్యళ్ళు కొడక రామయ్య. ఆ పుట్ట లోపల ఉన్న నాగన్న మీద బంగారు బొంగరము 6 నెలలేమో తోక మీద ఆడుతున్నది, 6 నెలలేమో ఎన్ను మీద ఆడుతున్నది కొడక రామయ్య. బంగారు బొంగరం అంటే ఆక సుఖాన్ని దొరకవద్దు కొడక రామయ్య. నవభోజ పట్టం కొడక, నవభోజ పట్టం లోపల నవభోజ మహారాజు, నవభోజ మహారాజు భార్య అమ్మవారు నామాయిదేవి. ఆ నామాయిదేవి కొడుకులు లేరు, బిడ్డలు లేరు. కొడుకులు లేక గాబాల కొంత కోలుతున్నది, బిడ్డలు లేక గాబాల భవిష్యత్తు ఎందుతున్నది కొడక రామయ్య. నువ్వు సట్టేడు సంవత్సరాలు దాటినాక కొడక రామయ్య జనపాల గుండు ఉండేది కొడక రామయ్య. జనపాల గుండు మీద నువ్వు 10 బాలల అవతారం వేసుకొని 6 నెలల బాల అవతారం వేసుకొని ఆ గుండు మీద వండుకున్నట్టు ఉంటే ఆ లక్కరతాలు వేసుకొని ఆ సట్టేడు సముద్రాల మీదకి నీ వెళ్ళిపోతున్నావు నవభోజ మహారాజు. ఆ పిల్లలు లేక వాళ్ళైనా కానీ యాత్ర తీర్థయాత్ర తిరిగి వస్తారు నా కొడుకు రామయ్య. వాళ్ళు వచ్చేటప్పుడు నువ్వు కివా కివా కీకలు పెట్టినట్టుకుంటే నీ కీకలు వాళ్ళ చెవు లోపల పడ్డట్టుకుంటే రామయ్య నిన్ను వాళ్ళ నవబోధ పట్టం తీసుకొని పోయి సాదుకుంటారు కొడక రామయ్య. వాళ్ళు సాదుకున్నాక కొడక రామయ్య పుట్టలకెళ్ళి నాగన్న రాత్రిపూట బయటకు వస్తాడు కొడక రామయ్య. ఆ నాగన్న మేతలకెళ్ళిపోయినప్పుడు ఎన్ని మీద ఉన్న తోక మీద వేసుకుంటాడు బంగారు బొంగరాన్ని. గదే సమయం అనుకోవాలి కొడక రామయ్య బంగారు బొంగరాన్ని చేత పట్టుకొని రాబో అంటున్నది కనతల్లి ఎల్లమ్మ.
అని వరకల్లా గానాడు బలపరశురాముడు చూడు, అమ్మ నా తల్లి ఎల్లమ్మ బంగారు బొంగరం జాడల్లా నేను వెళ్ళిపోతున్నాను గానాడు బలపరశురాముడు.
ఓరి కొడక రామయ్య వెళ్ళిపోతున్నట్టు నువ్వు కొడక, నువ్వు పోయిన కాడ కొడక రామయ్య ఆకలైతే అన్నాలు ఓలు పెట్టారు, దూపలైతే నీళ్ళ ఒరియరు కొడక రామయ్య. ఆ కొడుకు రామయ్యకు పంచపక్ష పరమన్నాలు పెడుతున్నదట. మరి నా కొడుకు పోయిన కాడ ఆపతే జరగద్దు, సంపతే జరగద్దు, నా కొడుకు కంటే దండివాడు పుట్టి నా కొడుకును మరణం చేస్తే ఎత్తనా అని, నా కొడుకు మరణమైపోతే సచ్చిన నా భర్తను లేపాలనా అని కనతల్లి రేణుకా ఎల్లమ్మ ఆ ఉనక తౌడు తీసుకొచ్చింది. ఉనక తౌడు తోడు దీపం తయారు చేసింది ఎల్లమ్మ. ఆ దీపము లోపల గండ దీపం పెట్టింది రేణుకా ఎల్లమ్మ. నా కొడుకుకేమో అద్వారం వచ్చినట్టుకుంటే దీపం ఆరిపోవాలి, నా కొడుకు గద్వారం వస్తే నేను మేలుకుంటున్నా అని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ గండ దీపం పెట్టింది అట కొడుకు పేరు మీద. కొడుక రామయ్య క్షేమంగా పోయి లాభంగా రమ్మని నెత్తిమే చేయి పెట్టి గొప్పవారు చూసింది ఎల్లమ్మ. దీవించి దొనార్తి పెడుతున్నది ఈ రేణుకా ఎల్లమ్మ.
గానాడు పరశురాముడు కన్న తల్లితోటి దీవనార్తి తీసుకున్నాడు. బంగారు బంగారము నేను తెచ్చుకుంటున్నాను గానాడు బలపరశురాముడైనా కన్న తల్లి దీవెన కడప దాటబోదు, అడవిల్ల దీవెన అడుగు దాటబోదు, కోడలు దాటి దీవెన కొంగు దాటబోదు, అర్తివాని దీవెన పొలిమేర దాటబోదు అన్నారు. ఇప్పుడే ఈవెల్ల ఆరారు జంగలు నేను దాటాల, ఏడేడు 14 సంవత్సరాలు నేను దాటాలనుకున్నాడు పరశురాముడు. గండ్ర గొడ్డలి భుజమందు పెట్టుకొని రాముడు బంగారు బొంగరం జాడల్లో బయలుదేరిండు పరశురాముడు. ఆనాడు పరశురాముడు బంగారు బొంగరం జాడల్లో బయలుదేరిపోతున్నా అని ఒరే పొద్దు బాతులు రెండు పొద్దులే రెండు ఎవరన్నా ఇలాల గొబ్బియాలలో. ఆ పొద్దు బాతులు రెండు పొద్దులే రెండు ఎవరన్నా ఇలాల గొబ్బియాలలో. రెండు తుందలేవా రెండు దండివాడు రాముడు రాముడు బయలు ఎల్లే. ఆ దండివాడు రాముడు రాముడు బయలు ఎల్లే. గండ్రగొడ్డలు బుధ వంద పెట్టుకున్నాడు బలపరిచే రాముడు. ఒక్కో యామడ రెండో యామడ కారణ పడి రాముల బయలు పరశురాముడు. రెండున్న రెండు నాలుగు యామడ పోతున్నాడు, నాలుగున్న రెండు ఆరు ఆరు వారి మాత్రం అనగానేమి ఆరారు జంగల్లో దాడుతున్నాడు పరశురాముడు. అయ్యో కారన్న పడివీరా రాముడు వస్తా ఉన్నా, అయ్యో కారన్న పడివీరా రాముడు వస్తా ఉన్నా. ఆరారు 12 జంగలు దాటిండు, ఏడేడు 14 సముద్రాల కాడికి వచ్చిండు గానాడు బలపరిచరామయ్య.
అయ్యా. ఏడేడు గంగలు ఎల్ల వారుతున్నాయి, 14 గంగలు పాల వారుతున్నాయాట. చలో గంగారావటు రాముడంతా ఉన్నాడు. దండివాడు రాముడు, రాముడే రాముడు. 6 6 12 జంగలు దాటిన పరశురాముడు.